Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలో రోటరీ క్లబ్ ఆఫ్ లక్షెట్టిపేట గ్రీన్ క్రాప్స్ ఆధ్వర్యంలో ఇరవై కుట్టు మిషన్లు, పదకొండు సైకిళ్లు మంగళవారం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన మున్సిపల్ చైర్మన్ నల్మాస్ కాంతయ్య చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రోటరీ క్లబ్ లక్షెట్టిపేట ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తుందని, ఇలాగే ముందు ముందు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ అధ్యక్షుడు పల్లెల్ల మనోహర్, సెక్రటరీ చింతల శ్రీనివాస్, ట్రెజరర్ భువనగిరి కిషన్, అధ్యక్షుడు బాశెట్టి చంద్రగుప్తా, అలాగే రోటరీ క్లబ్ మెంబర్స్ మరియు తదితరులు పాల్గొన్నారు.
ఓకే. సతీష్ దగ్గర. Okay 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 sir. Okay okay sir. Okay sir. Okay sir. Okay sir. Okay sir. Okay right.
ఇది ఒక ఫోటో అయినాక అన్ని కలిపి ఒక
అన్న, కొంచెం ఎదురు రావే, లాంగ్ తీసుకో. Okay right.
రోటరీ క్లబ్ green cross Luxettipet గత గత ఆరేడు సంవత్సరాల నుండి ఎన్నో కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా అనారోగ్యం గురైన బాధితులకు కానివ్వండి, అదేవిధంగా పాఠశాల పిల్లలకు గతంలో నోట్బుక్స్ ఇవ్వడం జరిగింది, సైకిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మా స్కూల్లో ఒక అమ్మాయికి అనారోగ్యంగా ఉంటే మేము ఒక ఇన్ఫర్మేషన్ వీళ్ళకి ఇవ్వగానే ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఒక పదివేల రూపాయలు ఇచ్చి ఆ అమ్మాయి ఆరోగ్యానికి కూడా ఎంతో సహకారం చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరము ఏదో ఒక రకంగా సేవలు అందిస్తున్నారు. గతంలో దాదాపు వెయ్యికి పైగా స్కూల్కి డెస్క్ బెంచ్లు అందించడం జరిగింది. అదేవిధంగా కుట్టు మిషన్లు ఈ సంవత్సరం కూడా పాఠశాల పిల్లలకు దూరం దూరం నుండి వచ్చే బాలికల కోసం సైకిళ్ళు, పేదలకు కుట్టు మిషన్లు అందించి సహకారాన్ని అందిస్తున్న వారందరికీ ఒక్కొక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రెండు వేల తొమ్మిదిలో లక్షెట్పేటలో ఇరవై మూడో తారీఖు మార్చి నెలలో ప్రారంభమైంది. ఇప్పటికీ పదకొండు సంవత్సరాలు పూర్తి కాబోస్తుంది. అయితే క్లబ్ ఏం చేస్తుంది అని అంటే, పాఠశాలల్లో మౌలిక సదుపాయాలను ప్రభుత్వము ఎక్కడైతే ఏర్పాటు చేయలేదో అక్కడ ఏర్పాటు చేయడము, మరియు ఎక్కువగా ఆగస్టు నుంచి సెప్టెంబర్ మాసములలో మెడికల్ క్యాంప్స్ నిర్వహించడము, తర్వాత పాఠశాల విద్యార్థులకు అవగాహన సదస్సులను ఏర్పాటు చేయడం, పేద వాళ్లకు నీడెడ్స్ ఏదైతే ఉంటాయో అది సామూహికంగా ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ను సాల్వ్ చేయడానికి ఈ సంస్థ కృషి చేస్తూ ఉన్నది. ప్రతి సంవత్సరం ప్రభుత్వానికి పాఠశాల మౌలిక సదుపాయాల కొరకు గత సంవత్సరము రెండు వేల కోట్ల రూపాయలు అన్ని ప్రాథమిక పాఠశాలల్లో మరుగుదొడ్ల సౌకర్యం ఏర్పాటు చేయడానికి ప్రధానమంత్రి మోదీజీ గారికి రెండు వేల కోట్ల రూపాయలు సమర్పించడం జరిగింది. మనకు పాఠశాలల్లో బెంచీలు కానీ, కుర్చీలు కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ కూడా, తర్వాత నోట్బుక్స్ రోటరీ క్లబ్ ద్వారా ఉండేటటువంటి వాషింగ్ ప్రోగ్రామ్ అనేటటువంటి దాంట్లో నోట్బుక్స్ కూడా పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. మనం గత నవంబర్ మాసములో ఇరవై కుట్టు మిషన్లకు ఎవరికైతే కుట్టు మిషన్ శిక్షణ ఉన్నదో వాళ్ళకు వస్తుందో వాళ్లకు మ్యాచింగ్ ఆఫ్ గ్రాంట్స్ సహకారము అంటే ఒక్కొక్కరికి మూడు వేల రూపాయలు తీసుకొని మీరు అంటే ఏడు వేల ఐదు వందల విలువైనటువంటి ఈ కుట్టు మిషన్లను మీరు వన్ బై థర్డ్ అమౌంట్ వాళ్ళ దగ్గర తీసుకొని ఏర్పాటు చేయండి అనేటటువంటిది మనకు ఈసారి ఇచ్చినటువంటి మాకు ఆదేశాలు, దాన్ని అనుసరించి ప్రతి ఒక్కరి దగ్గర కూడా, అందుకే ఇక్కడ రాసాం మేము, పాఠశాలకు దూరంగా ఉన్నటువంటి ఊర్లల్లో సమీప గ్రామాల నుంచి వచ్చేటటువంటి వాళ్లకు ఎయిత్ నుంచి టెన్త్ క్లాస్ చదివేటటువంటి విద్యార్థులకు ఎక్కువగా ప్రాముఖ్యత ఇవ్వడం జరిగింది. వాళ్లకు సైకిళ్లను ఏర్పాటు చేయాలి. అయితే ఆ సైకిళ్ళకు కూడా మ్యాచింగ్ గ్రాంట్ ఫైవ్ హండ్రెడ్ చెల్లించాలి. కానీ ఆ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పిల్లలు మొదలే పేదవాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటే బాగుండదు అనే ఉద్దేశంతో మా రోటరీ క్లబ్ గ్రాంట్స్ నుంచే మేము చెల్లించి ఈ సైకిళ్లను మీకు ఫ్రీగా అందజేయడం జరుగుతూ ఉన్నది. మాకు ఆర్డర్స్ ఇచ్చారు.
తీసుకున్న తీసుకునే వాళ్ళు పిల్లలకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. రోటరీ క్లబ్ ఆఫ్ లక్షెట్టిపేట స్టార్ట్ అయినది సేవతో సమా సేవకు సంబంధించి స్టార్ట్ అయింది. రోటరీ క్లబ్ స్టార్ట్ చేసిన నాడు ఎన్నో అవ ఎన్నో అవాంతరాలు ఏర్పడ్డాయి. కానీ అన్నిటినీ మా మనోహర్ సార్ నా పక్కన ఉండి నేనున్నాను అంటూ ఉండి నాకు అన్ని విధాలుగా సహకారం చేసి ఈ క్లబ్ను ఈ విధంగా నడిపించడానికి చాలా కష్టపడ్డాడు. తర్వాత రోటరీ క్లబ్లో వచ్చే ప్రతిదీ ఒక ఉపయోగానికి పడిపడేది తప్ప ఒట్టిగా ఉపయోగం లేకుండా ఉండేది కాకుండా చూస్తుంది అనమాట. తర్వాత పిల్లల మొట్టమొదల రెండు వేల పది పన్నెండు పదమూడు సంవత్సరాల లోపల పిల్లల కోసమని, పిల్లలు ఏదైతే చదువుకుంటున్నారో గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుతున్న పిల్లలకు ఆ మౌలిక వసతులు లేవనే ఉద్దేశంతో మౌలిక వసతులను ఇవ్వడం జరిగింది. దాదాపు నాలుగు వేల బెంచీలను గవర్నమెంట్ స్కూళ్ళల్లో నాలుగు వేల బెంచీలను ఇవ్వడం కూడా జరిగింది. తర్వాత ఒక పద్నాలుగు వేల రూప పద్నాలుగు వేల పుస్తకాలను, నోట్బుక్స్ను కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది మాకు.
జూబ్లీ హిల్స్లో ఎల్జన్ క్రాస్.
మళ్ళీ రోట్ రోటరీ క్లబ్ వారు ఇంటర్నేషనల్ అవార్డ్స్ను పొందిన సందర్భం ఏంటంటే మన పోలియో ప్రాజెక్ట్లో లక్షెట్టిపేట క్లబ్ ఇంటర్నేషనల్ అవార్డును పొందింది. పోలియో ప్రాజెక్ట్లో చేసి పోలియో యొక్క అవేర్నెస్ను తెచ్చినందుకు లక్షెట్టిపేట క్లబ్కు పెద్ద అవార్డు వచ్చింది. అది అదంతా నా సహోదరులు అందరూ కలిసి చేసిందే, నేను ఒక్కని చేసింది మాత్రం కాదు, సహోదరులు అందరూ కలిసి చేసిందే. దానికి సహకరించిన వాళ్ళు విద్యార్థులు ఉన్నారు. దాదాపు ఒక నాలుగు వందల మంది విద్యార్థులు సహకరించారు అప్పుడు. ఆ విధంగా నీ కోరి కార్యక్రమాలు ఉంటాయని చెప్తూ మాకు ఈ అవకాశము.
రోటరీ క్లబ్ సైకిల్స్ కానీ మిషన్స్ కానీ ఇచ్చే కార్యక్రమానికి రావడం, ఈ కార్యక్రమంలో ఫౌండర్ ఏదైతే రోటరీ క్లబ్ ఫౌండర్ బాసెట్టి చంద్రగుప్త గారు వారి ఆధ్వర్యంలో ఇక్కడ స్థాపించడం జరిగింది. వారికి అదేవిధంగా ప్రస్తుతం ఇప్పుడు ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారు పల్లెల్ల మనోహర్ గారు, అదేవిధంగా కిషన్ పెట్టుకుంటూ.
ఈ క్లబ్ లక్షెట్టిపేటలోనే రావడం చాలా అదృష్టంగా, ఎందుకంటే ఇదివరకు కూడా చాలా కార్యక్రమాలు చాలా ఇవ్వడం జరిగింది. బెంచీలు మా శిశు మందిర్కే దాదాపు మూడు నాలుగు లక్షల రూపాయల వర్త్ ఆనాడు బాత్రూమ్లే కావచ్చు, టేబుల్సే కావచ్చు, రకరకాలుగా ఇవ్వడం. పంచాయతీ ఉన్నప్పుడు వాటర్ స్కీమ్స్ కూడా ఇప్పుడు దాదాపు ట్యాంకర్స్ ఉన్నాయి, బోర్లు కానీ ఇవన్నీ చేయడం. ముఖ్యంగా ఈనాడు పరిస్థితి ఏంటంటే కుట్టు మిషన్ ఏదైతే ఉపాధి ఉన్నదో బీద వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కాంట్రిబ్యూషన్ మీద ఇస్తారని చెప్పారో వాళ్ళు ఇవ్వడం. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థులకు సైకిల్ కూడా ఫ్రీ, కాంట్రిబ్యూషన్ ఏదైతే ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నదో అది భీమన్న గారు ఇవ్వడానికి వారికి కూడా ప్రత్యేకంగా అభినందించుకుంటూ, ఎక్కడైతే ఈ లక్షపేట చిన్న మున్సిపల్ అయినా చిన్న పంచాయతీ అయినా ఎప్పుడో దాదాపు రెండు వేల పన్నెండా వీళ్ళందరికీ ఏదైతే ఇది ఖర్చుతో కూడిన పని, రెన్యువల్ కూడా నాలుగు వేల నుంచి దాదాపు పన్నెండు వేల రూపాయల దాకా ఇయర్లీ ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యం ఏదైతే కాంట్రిబ్యూషన్ మీద బీద వాళ్ళకి ఏదైతే సాయం జరుగుతుందో దానికి రోటరీ క్లబ్ వారి సంస్థకు నా తరఫున మా సభ్యుల తరఫున కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఎప్పుడైతే ఇప్పుడు ఏదైతే ఎడ్యుకేషన్ గురించి కూడా ఏదో పిల్లల్ని సెంటర్కి పంపాలని అనుకోవడం, దానికి ఎంతమంది సభ్యులు పోతారా అంటే దానికి కాంట్రిబ్యూషన్ కూడా లేదంట. ఏదైతే ఫోన్ రాని ఖర్చులు మాత్రం వీళ్ళు ఇయ్యరు. ఏదైతే బీద బీద వాళ్ళను సెలక్షన్ గిట్ట చేస్తే అది పది మంది కానీ వంద మంది కానీ అది రెండు వందల మంది కానీ ఎన్నన్నా కానీ మన లక్షపేట ఏదైతే రోటరీ క్లబ్ ఉందో దానికి ఎంత ఖర్చు అయితే అంత నా నా వంతు కూడా ఇవ్వడానికి రెడీ ఉన్నా. ఎందుకంటే ఇదే కాదు, ఎటువంటి సహాయం ఎటువంటి సందర్భాలు సహాయ సహకారాలు చేయాలని కావాలనుకుంటే దాన్ని కూడా నా వంతుగా హండ్రెడ్ పర్సెంట్ ఒక మంచి కార్యక్రమాలు చేస్తారు కాబట్టి దానికి కూడా నేను సపోర్ట్ చేశాను, ఇంకా కూడా చేస్తానని చెప్పి మీ అందరి ముందు చెప్పుకుంటూ ఈ మంచి.